హాయ్ అండి, నేను మీ మల్లికా మల్లేష్. ఈరోజు అయితే మా ఇంట్లో పరోటాలు అయితే ప్రిపేర్ చేశానండి. అచ్చం హోటల్ స్టైల్ లాగే పొరలు పొరలుగా స్మూత్గా చాలా బాగా వచ్చాయి. ఇంత టేస్టీగా అండ్ స్మూత్గా ఉన్న పరోటాలను మీతో షేర్ చేసుకోవడానికి అయితే వీడియో చేస్తున్నాను. ముందుగా మైదాపిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం పిండిని అయితే స్మూత్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఎక్కువ కాకుండా మనం చపాతీ పిండిలో అయితే కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే నా నాననివ్వాలండి. ఇలా నానిన తర్వాత మనం చపాతీ పిండి ముద్దలు తీసుకున్న దానికంటే కొంచెం పెద్ద సైజులో అయితే తీసుకుని ఇలా ఉండల కింద చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వీటిని చపాతీలాగా పలసగా ఒత్తుకోవాలండి. ఎంత సైజు వస్తే అంత సైజు కూడా మనం నీట్గా ఒత్తుకుందాము. మనం బయట తెచ్చుకునే పరోటాల కంటే ఇవి ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటాయి. బయట కూడా మనకి మైదా పిండితోనే చేస్తారు, కానీ ఇంట్లో మనం కొంచెం నీట్గా చేసుకుంటాము. ఇలా పలసగా ఒత్తుకున్న తర్వాత ఒక చాకు తీసుకుని వీటిని పలసని లేయర్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పరోటాలు అనేవి పొరలు పొరలుగా చాలా టేస్టీగా నీట్గా వస్తాయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ అయితే వేసుకుని మొత్తం పరోటా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు పరోటాలు అనేవి లేయర్స్ బాగా వస్తాయండి. అలాగే స్మూత్గా అండ్ బాగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని ఒక దగ్గరికి అయితే తీసుకుని ఇలా మనం పలసగా ఒక తాడులాగా చేసుకుని ఇలా రౌండ్గా చుట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇలాగే మిగిలినవన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూసారా, ఇలా మనం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే వీటిని ఇలాగే నాననివ్వాలండి. మనం ఆయిల్ అది వేసి చేసాం కాబట్టి మనకి ఆయిల్ అది బాగా పీల్చుకుని పరోటాలు అనేవి చాలా స్మూత్గా అండ్ టేస్ట్గా వస్తాయి. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇలా మనం కొంచెం దలసరిగా ఉండేలాగా వీటిని ఒత్తుకోవాలి. ముందు చేసినట్లుగా పలసగా అయితే చేయకూడదండి. మనం దలసరిగా చేసుకోవడం వల్ల పరోటాలు అనేవి పొరలు పొరలుగా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని రేకు పెట్టుకుని ముందుగా అయితే ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే ఈ పరోటా వేసుకోవాలండి. చూసారా, ఇలా వేసుకున్నాక ఒక టూ మినిట్స్ అయితే మనం బాగా కాలనివ్వాలి. ఆయిల్ కూడా వేసుకుని బాగా కాలనిచ్చి అప్పుడు రెండో వైపుకి అయితే తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ అయితే మనం పరోటాలు అయితే కాల్చుకోవాలండి. ఇలా తిప్పడం వల్ల ఏంటంటే మనకి పరోటాలు అనేవి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి.
చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం మంట మీడియం సైజులో ఉండి ఎప్పుడు పరోటాలు కాల్చుకోవాలి. చూసారా, ఒకటైతే రెడీ అయిందండి. రెండోది కూడా ఇలాగే మనం కాల్చుకుందాము. పరోటా అంటే నాకైతే చాలా ఇష్టమండి. మీలో ఎంతమందికి పరోటాలు ఇష్టం? ఇలా కాల్చుకున్న తర్వాత మనమైతే చూసారా, వేడిగా ఉండగానే వీటిని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి పరోటాలు అనేవి ఆ లేయర్స్ అనేవి విడతాయండి. చూసారా, లేయర్స్ వావ్ ఎంత చక్కగా వచ్చాయో కదా. చాలా స్మూత్గా కూడా ఉన్నాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా పొరలు పొరలుగా ఉండే పరోటాలు ఎంత టేస్ట్గా ఉంటాయంటే మీకు బయట హోటల్ కన్నా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయి. నేనైతే ఈ పరోటాల్లోకి మిల్ మేకర్ కర్రీ అయితే చేశానండి. ఈ పరోటాల్లోకి పన్నీర్ కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా, ఇంత సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే పరోటాలు మీకోసం చేశాను. నా కోసం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.